పొంగనూరు మున్సిపల్ కమిషనర్ను సస్పెండ్ చేయాలని ధర్నా చేసిన టీడీపీ నాయకులు చిత్తూరు జిల్లా పొంగనూరు పట్టణ మున్సిపాలిటీ కార్యాలయంలో టీడీపీ ముస్లిం మైనారిటీ నాయకులు సయ్యద్ సొహెల్ బాషా ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొంగనూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లారామచంద్రారెడ్డి లెటర్ ప్యాడ్ ను లెక్క లేకుండా చెత్తబుట్టలో పాడేసి అవమానించిన మున్సిపల్ కమిషనర్ ను వెంటనే సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు వారం రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ నాయకులతో మున్సిపల్ కమిషనర్ దురుసుగా ప్రవర్తించినట్లు ఆరోపించారు ఉన్నత విచారణ కమిషనర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు తీరుపై ఈ రోజునూరు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే ప్రజలు ఈ రోజు నిరసన తెలపడం జరుగుతోంది ఎందుకంటే ఆయన మున్సిపాలిటీని వైఎస్ఆర్ కార్యాలయంగా మార్చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్ నాయకులు డిస్టర్ చేసుకుని మీటింగ్లు చేసుకోవడం వాళ్ళు బర్త్డే కార్యక్రమాలు చేసుకోవడం దాన్ని ఎంకరేజ్ చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారు వివరిస్తాము అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్లవరామచంద్రారెడ్డి గారి ఏదైతే లెటర్ ప్యాడ్ ఉందో ఆ లెటర్ ప్యాడ్ ఇస్తే దీన్ని పెట్టుకుని నేను ఏం చేయాలని చెప్పి మా కార్యకర్తలకి అసభ్యంగా వివరిస్తున్నారు అదేవిధంగా గత వారం ముందు నేను కలెక్టర్ గారికి ఆయన పైన ఫిర్యాదు చేస్తే నువ్వు కలెక్టర్ గారికి నా పైన ఫిర్యాదు చేసినావు నేను చైను పో నేను ఇక్కడ పని చేయను నీ వెళ్లేసి ఏదైతే చేసుకో మీ ఫైమన్ కమిటీలో ఉన్నటువంటి ఐదు మంది సభ్యులు మాట్లాడతా మాట్లాడను నువ్వు ఎవరు నీకు అసలు ప్రోటోకాల్ ఉందా నేను నీ మాట ఇన్నల్లా అనేటువంటి దూషణ ప్రత్యంగా మాట్లాడుతూ ఉన్నారు అదేవిధంగా ఈ రోజు ఆయన కోసం మా ఇన్ఛార్జీలు చల్లారామచంద్రెడ్డి గారి లెటర్ పేడ్ చెల్లకపోతే ఆయనకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు లెటర్ పేడ్ కావాలనా లేకపోతే నారా లోకేష్ బాబు గారి లెటర్ పేడ్ కావాలనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారి లెటర్ కావాలన్నా లేకపోతే మోదీ గారి లెటర్ అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఈ రోజు మీరు పనిచేస్తా అనేది సామాన్య ప్రజల కోసం ప్రజలకు న్యాయం చేసేదానికి నేను అక్కడ రానుమాల వీధిలో సిల్ట్ తీలేదని చెప్తే సిల్ట్ తీసినామని చెప్పాను లేకపోతే నేను ఫలానా రోజు తీపిస్తామని చెప్పాలే కానీ నువ్వు నెవరు నాకు అడిగేదానికి నా దగ్గర ఫోటో ఉంది అంటారు సరే సార్ మీ దగ్గర ఫోటో ఉంది అంటే కూడా నువ్వు ఎవరి అడిగేదానికి నీకేమి రైట్స్ ఉంది నీకు ప్రోటోకాల్ ఉందా అని అడుగుతారు అంటే నేను కలెక్టర్ గారికి సార్ ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ప్రభుత్వ మీరు ఏదైతే మీటింగ్లు పెడతానారో దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి కూటమి నాయకులు కార్యకర్తలకు ఇన్ఫార్మ్ చేయండి ఎందుకంటే ఎన్నికల ముందు మేము ఎన్నో చెప్పింటాం ప్రజలకి మీకు మేలు చేస్తాం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు మీకు దగ్గరుండి మేము అన్ని అందుబాటులో తీసుకుని వస్తామని చెప్పి చెప్పింటాం అదే తరుణంలో మేము అధికారులు కోరింది ఒకటే ఏదైతే పథకాలు వస్తా ఉన్నాయో ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నారో మాకు ఒక మాట చెప్పండి అని అడిగితే నువ్వు ఎట్లా కంప్లైంట్ చేస్తావు కలెక్టర్ గారికి కలెక్టర్ గారు నాకు చెన్నారు నువ్వు కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తావని చెప్పి ఆయన దృష్టిగా అదే అదేవిధంగా ఈ రోజు గురించి నేను అడిగితే మేము తీసాను వాళ్ళైంది అని ఫోటో చూపిస్తారు ఫోటో చూపిస్తే సరిపోతుంది నువ్వు ఎవరు మాకు అడిగేదానికి చెప్పి అసెప్పటి కనుక మాట్లాడి మీ వల్ల ఏమైందో చేసుకో నేను పని చేయను విధంగా చెప్పడం జరుగుతోంది అదే అదేవిధంగా సామాన్య కార్యకర్తలు సామాన్య నాయకులు పోతే కూడా దృష్టిగా వ్యవహరించడం సరిగా మాట్లాడకపోవడం అనేవి చాలా జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా ఏదైతే ఒక సమస్య ఒక అధికారి చేయకపోతే వాళ్ళ పై అధికారులకు దృష్టికి తీసుకెళ్లడం మా బాధ్యత కాబట్టి మేము కలెక్టర్ గారికి మా వినతి ఇచ్చుకున్నాం దాన్ని ఈ రోజు మనసులో పెట్టుకుని ఇలా వివరించడం తప్పు అధికారులు ఈ వెంటనే చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలి లేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి మంచి అధికారాన్ని ఇక్కడ నియమించాలని చెప్పి చేతులు జోడించి వినించుకుంటా ఉన్నాం